అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
రోమీయులకు రాసిన పత్రిక
రోమీయులకు రాసిన పత్రిక
ఐదవ అధ్యాయంలోని
ఐదవ అధ్యాయంలోని
పంతొమ్మిదవ వచనం నుండి
పంతొమ్మిదవ వచనం నుండి
ఆరవ అధ్యాయంలో ఉన్న
ఆరో అధ్యాయంలో ఉన్న
పంతొమ్మిదవ వచనం వరకు.
పంతొమ్మిదవ వచనం వరకు.
ఏలయనగా
ఏలయనగా
ఒక మనుషుని అవిధేయత వలన
మనుషుని అవిధేయత
అనేకులు పాపులుగా ఎలాగు చేయబడిరో
అనేకులు పాపులుగా ఎలాగ చేయబడిరో
అలాగే ఒకని విధేయత వలన
అలాగే ఒక విధేయత వలన అనేకులు
అనేకులు నీతిమంతులుగా చేయబడుదురు.
నీతిమంతులుగా చేయబడుదురు.
మరియు అపరాధము విస్తరించినట్లు
మరియు అపరాధము విస్తరించినట్లు
ధర్మశాస్త్రము ప్రవేశించెను.
ధర్మశాస్త్రము ప్రవేశించెను.
అయినను పాపము
అయినను పాపము మరణమును
మరణమును ఆధారము చేసుకుని
ఆధారం చేసుకుని
ఏలాగు ఏలెనో
ఎలాగు ఏలెనో అలాగే
అలాగే నిత్య జీవము కలుగుటకై
నిత్య జీవము కలుగుటకై
నీతి ద్వారా
నీతి ద్వారా కృపయు
కృపయు మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలముగా
మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలముగా
ఏలు నిమిత్తము
ఏలు నిమిత్తము పాపమెక్కడ విస్తరించెను అక్కడ కృప అపరిమితముగా విస్తరించెను.
పాపమెక్కడ విస్తరించెనో అక్కడ కృప అపరిమితముగా విస్తరించెను. రోమా ఆరవ అధ్యాయము.
రోమా ఆరవ అధ్యాయం.
అలాగైనా ఏమందుము?
అలాగైనా ఏమందుము?
కృప విస్తరింపవలెనని
కృప విస్తరింపవలెనని పాపమందు నిలిచియుందుమా?
పాపమందు నిలిచియుందుమా? అట్లనరాదు.
అట్లనరాదు.
పాపము విషయమై
పాపము విషయమై
చనిపోయిన మనము
చనిపోయిన మనము
ఇక మీదట ఏలాగు
ఇక మీదట ఎలాగు
దానిలో జీవించుదుము?
దానిలో జీవించుదుము?
క్రీస్తు యేసులోనికి
క్రీస్తు యేసులోనికి
బాప్తిస్మము పొందిన మనమందరము
బాప్తిస్మము పొందిన మనమందరము
ఆయన మరణములోనికి
ఆయన మరణములోనికి
బాప్తిస్మము పొందితమని
బాప్తిస్మము పొందితిమని మీరెరుగరా?
మీరెరుగరా? కాబట్టి తండ్రి మహిమ వలన
కాబట్టి తండ్రి మహిమ
క్రీస్తు మృతులలో నుండి ఎలాగు లేపబడినో
క్రీస్తు మృతులలో నుండి ఎలాగు లేపబడెనో అలాగే మనమును
అలాగే మనమును నూతన జీవము పొందిన వారమై
నూతన జీవము పొందిన వారమై నడుచుకున్నట్లు
నడుచుకొనున్నట్లు మనము బాప్తిస్మము వలన
మనము బాప్తిస్మము వలన
మరణములో పాలు పొందుటకై
మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా
ఆయనతో కూడా పాతి పెట్టబడితిమి.
పాతి పెట్టబడితిమి.
మరియు ఆయన మరణము
మరియు ఆయన మరణము
యొక్క సాదృశ్యమందు
యొక్క
ఆయనతో ఐక్యము గలవారమైన ఎడల
ఆయనతో ఐక్యము గలవారమైన యెడల
ఆయన పునరుత్థానము యొక్క సాదృశ్యమందును
ఆయన పునరుత్థానము సాదృశ్యమును
ఆయనతో ఐక్యము గలవారమై ఉందుము.
ఆయనతో ఐక్యము గలవారమై ఉందుము.
ఏమనగా మనమికను పాపమునకు దాసులము కాకుండుటకు
ఏమనగా మనము ఇకను పాపమునకు దాసులము కాగునట్లు
పాప శరీరము
పాప శరీరము
నిరర్ధకమగునట్లు మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువ వేయబడినని ఎరుగుదుము.
మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువ వేయబడినని ఎరుగుదుము.
చనిపోయిన వాడు పాప విముక్తుడని
చనిపోయిన వాడు పాప విముక్తుడని
తీర్పు పొందియున్నాడు.
తీర్పు పొంది ఉన్నాడు.
మనము క్రీస్తుతో కూడా చనిపోయిన ఎడల
మనము క్రీస్తుతో కూడా చనిపోయిన ఎడల
మృతులలో నుండి లేచిన క్రీస్తు
మృతులలో నుండి లేచిన క్రీస్తు
ఇకనూ చనిపోడనియు
ఇకను చనిపోదనియు
మరణమునకు ఇకనూ ఆయన మీద ప్రభుత్వము లేదనియు
మరణమునకు ఇకను ఆయన మీద ప్రభుత్వం లేదని ఎరిగి
ఎరిగి ఆయనతో కూడా
ఆయనతో కూడా
జీవించుదమని నమ్ముచున్నాము.
జీవించుదమని నమ్ముచున్నాము.
ఏలయనగా
ఏలయనగా
ఆయన చనిపోవుట చూడగా
ఆయన చనిపోవుట చూడగా పాపము విషయమై
పాపము విషయమై ఒక్కమారే చనిపోయెను గాని
ఒక్కమారి చనిపోయిన గాని
ఆయన జీవించుట చూడగా
ఆయన జీవించుట చూడగా
దేవుని విషయమై జీవించుచున్నాడు.
దేవుని విషయమై జీవించుచున్నాడు.
అటువలే మీరును
అటువలే మీరు
పాపము విషయమై మృతులుగాను
పాపము విషయమై మృతులుగాను
దేవుని విషయమై క్రీస్తు యేసునందు సజీవులుగాను
దేవుని విషయమై క్రీస్తు యేసునందు సజీవులుగాను
మిమ్మును మీరే ఎంచుకొనుడి.
మిమ్మును మీరే ఎంచుకొనుడి.
కాబట్టి శరీర దురాశలకు లోబడినట్లుగా
కాబట్టి శరీర దురాశలకు లోబడినట్లుగా
చావునకు లోనైన మీ శరీరమందు
చావునకు లోనైన మీ శరీరము
పాపమును
పాపమును ఏలనీయకుడి.
ఏలనీయకుడి. మరియు మీ అవయవములను
మరియు మీ అవయవములను
దుర్నీతి సాధనములుగా
దుర్నీతి సాధనములుగా
పాపమునకు అప్పగింపకుడి.
పాపమునకు అప్పగింపకుడి.
అయితే మృతులలో నుండి
అయితే మృతులలో నుండి సజీవులమనుకుని
సజీవులమనుకొని మిమ్మును మీరే దేవునికి అప్పగించుకొనుడి.
మిమ్మల్ని మీరే దేవునికి అప్పగించుకునుడి.
మీ అవయవములను
మీ అవయవములను
నీతి సాధనములుగా
నీతి సాధనములుగా
దేవునికి అప్పగించుడి.
దేవునికి అప్పగించుడి.
మీరు కృపకే గాని
మీరు కృపకే గాని
ధర్మశాస్త్రమునకు లోనైన వారు కారు గనుక
ధర్మశాస్త్రమునకు లోనైన వారు కారు గనుక
పాపము మీ మీద ప్రభుత్వము చేయదు.
పాపము మీ మీద ప్రభుత్వము చేయదు.
అట్లయిన ఎడల
అట్లయిన ఎడల కృపకే
కృపకే గాని
కృపకే గాని
గాని
ధర్మశాస్త్రమునకు లోనగు వారము కామని
ధర్మశాస్త్రమునకు లోనవు కాను
ధర్మశాస్త్రములోని గాని
లోనగు వారము కామని
లోనవు వారము కామని
లోనవారము కామని
పాపము చేయుదుమా?
పాపము చేయుదుమా?
చేదుమా?
అదెన్నటికినీ కూడదు.
అది ఎన్నటికీ కూడదు.
అదెన్నటికి కూడదు.
లోబడుటకు
లోబడుటకు
దేనికి మిమ్మను మీరు దాసులుగా అప్పగించుకుందురో
దేనికి మిమ్మల్ని మీరు దాసులుగా అప్పగించుకొనుదురో
మీద
అది చావు నిమిత్తముగా
అది చావు నిమిత్తముగా
పాపమునకే గాని
పాపమునకే గాని
గాని
నీతి నిమిత్తముగా
నీతి నిమిత్తముగా
ఉత్తముగా
విధేయతకే గాని
విధేయతకే గాని
కానీ
దేనికి మీరు లోబడుదురో
దేనికి మీరు లోబడుదురో దానికే దాసులగుదురు
దానికే దాసులగుదురని మీరు ఎరుగురా?
దశులకు
మీరు ఎరుగురా?
మీరు పాపమునకు దాసులై ఉంటిరి గాని
మీరు పాపమునకు దాసులై ఉంటిరి గాని
దాసులై ఉండి కానీ
ఏ ఉపదేశ క్రమమునకు మీరు అప్పగింపబడితిరో
ఏ ఉపదేశ క్రమమునకు మీరు అప్పగింపబడుతురో
అపరింతులో
దానికి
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 హృదయపూర్వకముగా
హృదయపూర్వకంగా
ముఖ
లోబడిన వారై
లోబడిన వారై
వారి
పాపము నుండి
పాపము నుండి
నుండి
విమోచింపబడి
బడి
విమోచింపబడి
నీతికి దాసులైతిరి.
నీతికి
దసులైతే
ఇందుకు దేవునికి స్తోత్రము.
దాసులైతిరి. ఇందుకు దేవునికి
దేవునికి స్తోత్రము.
మీ శరీర బలహీనతను బట్టి
స్తోత్రము. మీ శరీరం బలహీనతను బట్టి
బట్టి
మనుష్యరీతిగా మాటలాడుచున్నాను.
మనుష్య రీతిగా
ఏమనగా
మాట్లాడుతున్నాను.
మాట్లాడుతున్నాను. ఏమనగా
అక్రమము చేయుటకై
ఏమనగా చేతికై
అక్రమము చేయుటకై
అపవిత్రతకును
అపవిత్రతకును
అక్రమమునకును
అక్రమమునకును
భావనకును
మీ అవయవములను
మీ అవయవములను దాసులుగా ఎలాగో అప్పగించితిరో
దాసులుగా ఎలాగూ అప్పగించితిరో అలాగే పరిశుద్ధ కలుగుటకై పరిశుద్ధత కలుగుటకై
అలాగే అలాగే పరిశుద్ధ కలుగుటకై
కలుగుటకై
ఇప్పుడు మీ అవయవములను
ఇప్పుడు మీ అవయవములను
నీతికి దాసులుగా అప్పగించుడి.
నీతికి దాసులుగా అప్పగించుడి.
దాసులుగా అప్పగించు.
Romans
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 chapter five
chapter five
five
nineteen to
nineteen to
two
chapter six
chapter six
six
nineteen.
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 For as
For for as
As
by the one
by the one
the one
man's disobedience
man's disobedience
the obedience
the many were made
the many were made
were made
sinners,
sinners,
sinners.
so by the one
so by the one
One
man's obedience
man's obedience
year
the many will be
the many will be
we
made righteous.
made righteous.
righteous
Now the law came in to
Now the law came into
into increase
increase the
increase the
the
trespass,
trespass,
trespass.
but where
but where
Where
sin increased,
sin increased,
sin increased,
grace abounded
grace abounded
abounded
all the more,
all the more, so
more.
so that
that That
So
as sin
as sin, as sin reigned in death, grace also might reign through righteousness,
reigned in death, grace also might reign through righteousness, leading to eternal life.
Leading to eternal life.
Through Jesus Christ our Lord.
Through Jesus Christ Our Lord.
What shall we say then?
What shall we say then?
Romans sixth chapter.
Romans sixth chapter.
What shall we say then?
What shall we say then?
Are we to continue
Are we to continue in sin
in sin that grace may abound?
That grace may abound?
By no means.
By no means.
How can we who
How can we who died to sin
died to sin still live in it?
Still live in it?
Do you not know
Do you not know
that all of us
that all of us
who have been baptized into Christ Jesus were baptized into his death?
have been baptized into Christ Jesus were baptized Into his death.
We were buried,
We were buried,
therefore, with him
therefore with him
by baptism into death,
by baptism into death, in order that
in order that just as Christ was
just as Christ was raised from the dead by the glory of the Father, we too might walk
raised from the dead by the glory of the Father, we too might walk in newness of life.
In newness of life.
For if we
For if we
have been united
have been united with him
with him in a death like his,
in a death like his, we shall
we shall certainly
certainly
be united with him
be united with him
in a resurrection like his.
In a resurrection like this.
We know that our old self
We know that our old self
was crucified with him
was crucified with him in order that
in order that the body of sin
the body of sin
might be brought to
might be brought to nothing, so that
nothing, so that we would no longer
you will no longer
be enslaved to sin.
Be enslaved to sin.
For one
For one
who has died has been
who has died has been Set free from sin.
set free from sin. Now, if we have died with Christ,
Now, died with Christ,
we believe that
we believe that
we will also live with him.
We will also live with him.
We know that Christ,
We will know that Christ,
being raised from the dead,
being raised from the dead,
will never die again.
Will never die again.
Death no longer has
Death no longer has dominion Over him.
dominion over him. For the death
For the death He died.
He died. He died to sin
He died to sin Once for all.
once for all. But the life
For the life
he lives, he lives to God.
He lives to God.
So you also
So you also must consider
must consider yourselves
yourselves dead to sin
dead to sin and alive to God
and alive to God In Christ Jesus.
in Christ Jesus. Let not sin therefore reign in your
Let not sin therefore reign in your mortal body
mortal body to make you obey its passions.
To make you obey its passions.
Do not present
Do not present your members to sin
your members to sin as instruments
as instruments
for unrighteousness,
for unrighteousness,
but present yourselves
but present yourselves to God as those
to God as those who have been brought
who have been brought from death to life,
from death to life, and your members to God
and your members to God
as instruments for
as instruments for righteousness.
righteousness. For sin will have
For sin will have
no dominion over you,
more dominion over you,
since you are not under
since you were not under law, But under grace.
law, but under grace. What then?
What then?
Are we to sin?
Are we to sin?
Because we are not
Because we are not under law, But under grace.
under law, but under grace. By no means
By no means do you not know that
do you not know that if you present yourselves
if you present yourselves to anyone
to anyone as obedient slaves,
as obedient slaves,
you are slaves of the one
you are slaves of the one whom you obey, either of sin,
whom you obey, either of sin, which leads to death,
which leads to death, or of obedience,
or of obedience, which leads to righteousness.
Which leads to righteousness.
But thanks be to God
But thanks be to God that you
that you who were once slaves
who were once slaves of sin become obedient from the heart
of sin have become obedient from the heart to the standard of
to the standard of teaching to
teaching to which you were committed,
which you were committed, and having been
and having been set free from sin,
set free from sin,
have become slaves of
Have become slaves of Righteousness.
righteousness. I am speaking in
I am speaking in
human terms because of your natural limitations,
human terms because of your natural limitations.
For just as you
For just as you once presented
once presented your members as
your members as slaves to impurity
slaves to impurity and to lawlessness,
and to lawlessness, leading to more Lawlessness.
leading to more lawlessness. So now present
So now present your members as slaves to righteousness,
your members as slaves to righteousness, leading to sanctification.
Leading to sanctification.